See the sun come out again. Yeah. Oh, oh, oh.
Hi everyone, glad you are here. Welcome back to our channel. ఈరోజు ఒక రియలైజేషన్ ఫ్యాక్ట్ని షేర్ చేస్తూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నా. ఎప్పుడైనా గమనించారా hair fall అనేది ఎక్కువగా ఉండడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అని? One of the main reason ఏంటి అంటే, తలస్నానం చేసి చాలా రోజులు అయిందనుకోండి, మనకు తెలియకుండానే హెయిర్ అంతా చిక్కుబడి ఉంటుంది. రెండు గంటల సేపు ఆయిల్ పెట్టి తలస్నానం చేసినా కూడా hair fall అనేది ఆబ్వియస్గా ఉంటుంది, నో డౌట్ అబౌట్ it. దాని గురించి ఆలోచించి ఇంకా ఎక్కువగా హెయిర్ పోయేలా చేసుకోకుండా ఎలా కంట్రోల్ చేసుకోవాలో కొంచెం ఆలోచించుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి తలస్నానం చేశాక పది రోజులు పదిహేను రోజులు అలానే వదిలేయకుండా వారానికి రెండు సార్లు ఆయిల్ పెట్టుకొని తలస్నానం చేస్తూ ఉంటే హెయిర్ ఫాల్ని చాలా వరకు మనమే కంట్రోల్ చేసుకోవచ్చు. అది మన చేతుల్లోనే ఉంటుంది. కొంచెం ఓపికగా పెట్టుకోవడమే మనం చేయాల్సిన పని. అది చేసాము అంటే hair fall అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. టీ చేస్తున్నాను ఇక్కడ. మంచి అల్లం చాయి, గరం గరం చాయ్ అయితే రెడీ చేస్తున్నాను. కార్తీక మాసంలో ఒక్క రోజైనా గుడికి వెళ్దాం అనుకున్నాను. ఈ రోజు వెళ్ళడానికి పాసిబుల్ అయ్యేలాగా ఉంది. అందుకే రెడీ అవుదాం అనుకుంటూ ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళందరినీ తీసుకెళ్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. సరే శివయ్యని చూడ్డానికి కదా వెళ్ళొస్తే మంచిగా ఉంటుంది. ఇక్కడ నాలుగు అయ్యింది అంటే టీ ప్రిపేర్ చేసి ప్రశాంతంగా టీ తాగాక మిగిలిన పనులు చేస్తేనే ఎంత బాగుంటుందో. అందులో మాకు వెదర్ అయితే కొంచెం చల్లగా ఉంది. ఇక టీ ప్రిపేర్ చేస్తూనే కొన్ని పనులైతే ఫాస్ట్గా చేసేసుకుంటూ ఉంటాను. టీ పెట్టేసి అక్కడ కూర్చున్నాం అనుకోండి, అది పొంగిపోతుందని అటు తిరగను ఇటు తిరగను సరిపోతుంది. అదే కిచెన్లో ఉండేసి మనము ముందు అంట్లు తోమి పెట్టుకొని ఉంటాను కదా, ఆ అంట్లన్నిటిని సర్దేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ వాటికిగా టైం కేటాయించి టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఇంకొక పని చేసుకోవచ్చు కాబట్టి ఇక టీ పెడుతూనే మిగిలిన పనులు కూడా ఆటోమేటిక్గా చేస్తూ ఉంటాను. అంట్లు తోమటం ఒక పని అయితే, ఆ తోమిన అంట్లుని స్పూన్ దగ్గర నుంచి పెద్ద గిన్నెల వరకు అన్ని వాటి ప్లేసుల్లో సర్దటం అనేది ఒక పెద్ద టాస్క్. అలానే బట్టలు ఉతకడం ఒకటైతే, వాటిని మడతేయటం అంటే ఒక పెద్ద టాస్క్. వీటికే టైం అంతా చాలా తినేస్తూ ఉంటుంది. వాటిని ప్లానింగ్గా చేసుకున్నాం అనుకోండి, మనకి టైం ఎంతో సేవ్ అవుతుంది. ఆ టైంలో మనం ఇంకొక పని చేసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. అందుకే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను వీటిని ముందు క్లియర్ చేసుకోవడానికే చూస్తూ ఉంటాను. వంటింట్లో ఏమన్నా స్టవ్ మీద పెట్టాము అంటే దాన్ని తిర దానికోసం తిరగడానికే సరిపోతూ ఉంటుంది. అక్కడ కూర్చోను, మళ్ళీ స్టవ్ దగ్గరికి రాను. అలా కాకుండా ఈ పనులన్నీ సైమల్టేనియస్గా కానీ చేసేసుకుంటే పని చాలా వరకు అయిపోయినట్టే ఉంటుంది. మనం చేసిన ఫీలింగ్ కూడా మనకు అనిపించకుండానే ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది నాకు.
టీ పెట్టడం గూడా కష్టమైన పనే. మీరెప్పుడైనా ఫేస్ చేసారా ఈ ప్రాబ్లమ్‌ని? ఒక్క మనిషికే టీ పెట్టుకోవడం అంటే కష్టంగా ఉంటుందా? ఉండదా? నాకైతే చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కరికే ఎంత డికాషన్ అని పెడతాము, ఎన్ని పాలని పోస్తాము అనిపిస్తూ ఉంటుంది. అదే ఎక్కువ కప్పు నిండా తాగే వాళ్ళకైతే ప్రాబ్లమ్ లేదు గానీ, చిన్న టీ గ్లాస్ తాగే నాలాంటి వాళ్ళకి మాత్రం చాలా కష్టమైన పని. కానీ టీ తాగాలనే కోరిక పోవాలి కదా! అందుకని తప్పకుండా పెట్టుకోవాల్సొస్తుంది. సో, ఇక నుంచి మానేద్దామని ఒక డెసిషన్ అయితే తీసుకుంటున్నాను. చూడాలి అది ఎంతవరకు చేయగలనో.
రా కలిసినాయి ఇంకా.
హుహు.
మేము మంతనాలో
ఇక్కడున్న చిన్న చిన్న పనులన్నీ అయితే పూర్తి చేసుకొని, ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్‌గా చేసి పెట్టేసుకున్నాను. ప్రశాంతంగా ఉంటుంది అట్లా ఖాళీగా చూస్తుంటే. కొన్నిసార్లు ఇల్లంతా ఖాళీగా ఉంటే చాలా బావుంటుంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎక్కడివక్కడే ఉంటే మాత్రం చాలా చిరాకేస్తూ ఉంటుంది. సో, అలా ప్రశాంతంగా ఆహ్, టీ పెట్టుకొని అలా పనంతా పూర్తయింది అనే ఫీలింగ్‌తో గాని టీ తాగామనుకోండి కూర్చొని, అబ్బా! ఆ రిలాక్సేషన్ ఇంక చెప్పాల్సిన పని లేదు. అలా కాకుండా పనంతా అక్కడే ఉండి టీ తాగాక గూడా అబ్బా! చాలా పనుంది చేయడానికి అని అనుకుంటూ తాగుతున్నామనుకోండి, రిలాక్సేషన్ ఏమీ ఉండదు.
గట్టిగా తినలేదనుకో టేస్ట్ ఉండదు మళ్ళీ.
అందుకని అంతా పని పూర్తి చేసుకొని రిలాక్సేషన్ కోసం ఒక చాయ్ అయితే తాగేస్తున్నానిక్కడ.
ఏం ఓడితే ఏం
ఈవినింగ్ టైంలో టెంపుల్‌కెళ్తే చాలా బావుంటుంది కాబట్టి, అందులోనూ కార్తీక మాసంలో సాయంత్రం పూట టెంపుల్‌కెళ్ళి ఆ శివయ్య దగ్గర దీపం వెలిగిస్తే చాలా మంచిది కాబట్టి ఐదున్నర కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారా, ఐదున్నర అనేది మనకి ఏడున్నర లాగా అనిపిస్తూ ఉంది. బాగా చీకటి పడిపోద్ది ఈ నవంబర్ వచ్చింది అనంటే. మీకు ఇంకొక విషయం తెలుసా? నవంబర్‌లో చాలా ఎర్లీగా ఆహ్, చీకటి పడుతుంది కాబట్టి గుడికి అందరూ ఐదు, ఐదున్నర కల్లా వచ్చేస్తారు. ఇక్కడ చూసారా ఎలా వెలుగుతున్నాయో దీపాలన్నీ గన గన ఎలుగుతూ ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొనొచ్చి అందరూ ఇక్కడ వెలిగిచ్చేస్తూ ఉన్నారు. మాకైతే దొరకనే లేదు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అందరికి దొరికినట్టున్నాయి, కొంతమందికి తీసుకొనొచ్చారు. మేము వెతికి వెతికి అలసిపోయాను గానీ అవి మాత్రము సంపాదించలేకపోయాను. సో ఈ సంవత్సరం పుణ్యమంతా ఒక రోజులోనే వెలిగించి తెచ్చుకుందాం అనుకున్నారు అందరూ. నాకు మాత్రం అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ శివయ్యకు నీళ్లతో పాలతో చక్కగా అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ అమెరికాలో ఎలాగంటే నీళ్లు లోపల పడకూడదు, నీళ్లు పడితే చెక్కంతా ఉబ్బిపోద్ది, అలాంటివి ఉంటాయి కాబట్టి ఆ శివయ్యను బయటే ప్రతిష్ఠించారు. అందరూ అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని అందరూ చక్కగా అభిషేకం చేస్తున్నారు. నేనైతే ఇక్కడ బాగా ముగ్గు వేసుకొని మన ఇండియాలో ఎలా చేస్తామో అలానే చేసే అవకాశం వచ్చింది. ఇది నేను రెండోసారి చేయటము, చాలా ఒక ఫోర్ ఇయర్స్ క్రితం చేశాను. మరలా ఇప్పుడే ఇలా ముగ్గేసి అంతా చేస్తూ ఉన్నాను.
లాస్ట్ టైం చేసినప్పుడు ఇలాంటి అవకాశం అయితే లేదు. ముగ్గేసుకునేది అదంతా. జస్ట్ దీపం వెలిగించడము. మనం వెలిగించి పక్కకి రాగానే వాళ్ళు ఆ దీపంని కొండెక్కిచ్చేసేవాళ్ళు. మన ముందే కొండెక్కిచ్చేసేవాళ్ళు. ఇక్కడ అలా కాకుండా మన ఇండియాలో శివయ్య గుడిలో ఎలా చేస్తామో అలాగే అంతా ముగ్గేసుకొని, పసుపేసుకొని, కుంకుమ అంతా వేసుకొని, మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకొని అంతా వెలిగిస్తూ ఉన్నాము. అంతా వెలిగిపోయేంత వరకు ఉంచారు. ఎవ్వరు కదిలించనే లేదు. ఇది హిందూ టెంపుల్ అని ఇక్కడ ఉంటుంది. చక్కగా చేస్తున్నారు అందరూ. ఎంత మనశ్శాంతిగా ఉందో ఇలా పూజ చేస్తూ ఉంటే. నాకు ఈసారి దొరకకపోయేసరికి మూడు వందల అరవై ఐదు పదకొండు ఒత్తులనైతే వెలిగించాను. వస్తుంది కదా, ఇదే నా ప్రమిద. ఆ పదకొండు ఒత్తులు పువ్వొత్తులు ఉంటాయి కదా, బుజ్జి బుజ్జి ఒత్తులు చక్కగా ఆ శివయ్యకు వెలిగించాము. అందరు చూడండి ఎంత చక్కగా వెలిగించారో. నాకు ఒక ఆ ఒక పండగలాగా అనిపించింది ఇక్కడ ఈ ఒత్తులు ఇవన్నీ చూస్తూ ఉంటే, మన వాళ్ళు చేసే విధానము అదంతా. ఇక్కడైతే చక్కగా చేస్తున్నారు. ఇక్కడ ఇంకొకటి చూసారా, ఆ శివయ్యను ఆ ముఖము పెట్టి చక్కగా అలంకరించారు. ఇక్కడ పూజారులు మంచిగా అలంకరించారు. చాలా బాగా అనిపించింది ఈ అలంకరణ ఇదంతా చూస్తేను. ఇక్కడ ఏ గుడికొచ్చినా గానీ మనము ఈవినింగ్ టైం వస్తాము, మోస్ట్లీ సిక్స్ ఆ టైంలో వస్తాము. డిన్నర్ మాత్రం కంపల్సరీ ఆఫర్ చేస్తారు. మనం గుడికి వెళ్ళాము అంటే ఇక ఇంటికొచ్చి వండుకోవాలి అనే పని ఉండదు. అంతా డిన్నర్ అక్కడే పూర్తి చేసుకొని పిల్లలు పెద్దలు అందరూ ఆ తినేసి వస్తారు. ఆ! మేము డిన్నర్ పూర్తి చేసుకొని బయటకు వచ్చేసరికి ఒక పెద్ద క్యూ ఉంది. వాళ్ళందరూ ఇక్కడ వెలిగించడానికి వచ్చిన భక్తులే. మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి ఈ రష్ అంతా తప్పించుకోగలిగాము. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, అబ్బో ఎక్కడ గుళ్ళున్నా గానీ ఫుల్ రష్ ఉంటుంది. సో ఇలా జరిగింది మా ఆ, గుడికి రావడము, ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించడము చక్కగా చేశాము.